ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లో టీమిండియా బ్యాటర్లు సరికొత్త రికార్డు నమోదు చేశారు. 93 ఏళ్ల భారత టెస్ట్ క్రికెట్ చరిత్రలో తొలిసారి ఒక సిరీస్లో ముగ్గురు టీమిండియా బ్యాటర్లు 500కు పైగా పరుగులు చేయటం, ఇక నిజం చెప్పాలి అంటే 93 ఏళ్ల తర్వాత ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి. 1932లో టెస్ట్ క్రికెట్ మొదలుపెట్టిన భారత్ ఇప్పటి వరకు 300 పైగా ద్వైపాక్షిక సిరీస్లో ఆడింది. కానీ తాజా ఇంగ్లాండ్ పర్యటనలో ముగ్గురు భారత బ్యాటర్లు అంటే శుభ్మన్ గిల్ కానీ, కేఎల్ రాహుల్ కానీ, జడేజా కానీ 500కు పైగా పరుగులు చేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సచిన్ టెండూల్కర్ కూడా తన కెరియర్లో ఈ ఫీట్ సాధించలేదు. 24 ఏళ్ల పాటు టెస్ట్ క్రికెట్ ఆడిన సచిన్ ఒక్క టెస్ట్ సిరీస్లో కూడా 500కు పైగా పరుగులు చేయలేదు. 200 టెస్ట్ మ్యాచ్లు ఆడిన సచిన్ 51 శతకాలతో 15,921 పరుగులు చేసి అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా కొనసాగుతున్నాడు. అలాంటి సచిన్కు కూడా సాధ్యం కాని ఫీట్ను శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, జడేజా ఈ సిరీస్లో తాజాగా సాధించారు. అయితే ఈ సిరీస్లో శుభ్మన్ గిల్ 10 ఇన్నింగ్స్లో వరుసగా 147, 269, 161, 103 ఇలాగా అద్భుతమైన శతకాలతో 754 పరుగులు చేశాడు. ఒక టెస్ట్ సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాటర్గా కూడా గిల్ నిలిచాడు. అయితే సునీల్ గవాస్కర్ పేరున ఉన్న ఈ రికార్డును అధిగమించాడు. కేఎల్ రాహుల్ అయితే 10 ఇన్నింగ్స్లో వరుసగా 42, 137, 55, అలాగే 100, 90, 46, 39 ఇలాగా వరుసగా అద్భుతమైన ఇన్నింగ్స్తో 532 పరుగులు చేశాడు. రవీంద్ర జడేజా 10 ఇన్నింగ్స్లో వరుసగా 11, 25, 89, 69, 72, 61, 107 ఇలాగా 516 పరుగులు సాధించాడు. అయితే భారత్ తరఫున 6వ స్థానం లేదా అంతకంటే దిగువ బ్యాటింగ్లో వచ్చి అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా కూడా జడేజా నిలిచాడు. నిజం చెప్పాలి అంటే భారత జట్టు ఈ 5వ టెస్ట్ మ్యాచ్ గెలిస్తే మాత్రం ఇది ఒక చారిత్రాత్మకమైన విజయం అని చెప్పాలి. ఎందుకంటే ఇంత అద్భుతంగా ఆటగాళ్లు ఘనత సాధించడమే కాకుండా ఇక ఇంగ్లాండ్ గడ్డ పైన ఇంగ్లాండ్ని ఓడించి, అంటే దాదాపుగా 2 మ్యాచెస్లో ఓడించి ఒక మ్యాచ్ని డ్రా చేసుకుని యువ ఆటగాళ్ళందరూ, అంటే పెద్ద పెద్ద ఆటగాళ్ళు లేరు, కోహ్లీ, రోహిత్ లేరు, పైగా నాలుగో టెస్ట్ మ్యాచ్ ముందు వరుసగా గాయాలు, ఇవన్నీ గమనించినట్టయితే నిజం చెప్పాలి అంటే ఈ సిరీస్ని కనుక సమం చేసుకున్నా కూడా భారత జట్టు చాలా అద్భుతమైన విజయం సాధించినట్టే. అయితే ఇక ఈ టెస్ట్ మ్యాచ్లో అంటే ఈ టెస్ట్ సిరీస్లో యశస్వి జైస్వాల్ గురించి మాట్లాడుకోకపోతే తప్పు మనదే అవుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే యశస్వి జైస్వాల్ ఒక ఓపెనర్ ఆటగాడు. అయితే టీమిండియా ఓపెనర్ యశస్వి జైస్వాల్ చరిత్ర సృష్టించాడు. 23 ఏళ్ల వయసులోనే ఇంగ్లాండ్పై అత్యధికంగా 50కు పైగా అంటే 50+ పరుగులు చేసి నమోదు చేసిన భారత బ్యాటర్గా నిలిచాడు. ఈ క్రమంలో క్రికెట్ గాడ్ సచిన్ తెండూల్కర్ రికార్డును జైస్వాల్ అధిగమించాడు. ఇంగ్లాండ్తో ఓవెల్ వేదికగా జరుగుతున్న ఆఖరి టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్ హాఫ్ సెంచరీ సాధించడం ద్వారా ఈ ఫీట్ను అందుకున్నాడు. అయితే ఈ మ్యాచ్లో దూకుడుగా ఆడిన జైస్వాల్ 44 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఇంగ్లాండ్పై యశస్వి జైస్వాల్కు ఇది 9వ 50కి పైగా పరుగుల స్కోర్. ఇంగ్లాండ్తో 19 ఇన్నింగ్స్లో జైస్వాల్ 3 శతకాలతో పాటు 6 హాఫ్ సెంచరీలు సాధించాడు. 23 ఏళ్ల వయసులో సచిన్ తెండూల్కర్ ఇంగ్లాండ్తో 14 ఇన్నింగ్స్ ఆడి 8 50కి పైగా పరుగులు చేశాడు. ఈ రికార్డ్ చాలా కాలం సచిన్ పేరిట ఉంది. అయితే ఇన్నాళ్లకు జైస్వాల్ దాన్ని అధిగమించాడు. ఈ జాబితాలో Yashasvi first place, second place Tendulkar, third place Azharuddin, అలాగే fourth place Kapil Dev, fifth Rishabh, sixth Dilip, seventh Ravi Shastri తర్వాత స్థానంలో ఉన్నారు. ఇక టెస్టుల్లో ఇంగ్లాండ్పై అత్యధిక సిక్స్లు బాదిన మూడో బ్యాటర్గా కూడా యశస్వి జైస్వాల్ నిలిచాడు. ఇప్పటికి 30 సిక్స్లు బాదిన యశస్వి జైస్వాల్ ఇక మరొక 5 సిక్స్లు కొడితే వివ్ రిచర్డ్స్ 34 సిక్స్ల రికార్డును అధిగమిస్తాడు. టెస్టుల్లో అత్యధిక సిక్స్లు బాదిన రిషబ్ పంత్ పేరిట ఉంది. ఏకంగా 38 సిక్స్లు కొట్టాడు. అయితే ఇక యశస్వి జైస్వాల్ ఇంత గొప్పగా రాణిస్తే ఆ తర్వాత అందరికన్నా మరో ఇంకొక ఆటగాడు అద్భుతంగా రాణించాడు. యశస్వి జైస్వాల్తో పాటుగా మనం భారత జట్టు ఎంత గొప్ప రికార్డ్స్ సాధించిందో తెలుసుకున్నాం కదా. అయితే ఇక ఇప్పుడు నెక్స్ట్ జడేజా వంతని చెప్పుకోవాలి. జడేజా ఏకంగా 23 ఏళ్ల రికార్డును బద్దలు కొట్టాడు. Team India star allrounder Ravindra Jadeja ఒక అరుదైన ఘనతను సాధించాడు. విదేశాల్లో ఒక టెస్ట్ సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన 6వ భారత బ్యాటర్గా నిలిచాడు. ఈ క్రమంలో దిగ్గజ క్రికెటర్, సొగసరి బ్యాట్స్మెన్ అయిన వివిఎస్ లక్ష్మణ్ 23 ఏళ్ల రికార్డును అధిగమించాడు. 2002లో వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్లో వివిఎస్ లక్ష్మణ్ 474 పరుగులు చేశాడు. భారత్ తరఫున 6వ స్థానం లేదా అంతకంటే దిగువ స్థానంలో బ్యాటింగ్కి వచ్చి లక్ష్మణ్ ఈ రికార్డును నెలకొల్పాడు. గత 23 ఏళ్లుగా ఈ రికార్డు చెక్కు చెదరకుండా ఉంది. తాజా ఇంగ్లాండ్ పర్యటనలో రవీంద్ర జడేజా ఈ రికార్డును అధిగమించాడు. ఈ సిరీస్లో 6వ స్థానంలో బ్యాటింగ్ చేసిన జడేజా 10 ఇన్నింగ్స్లో 5 అర్ధ సెంచరీలు, ఒక సెంచరీతో 500కు పైగా పరుగులు చేశాడు. అంటే 516 పరుగులు చేశాడు. తద్వారా మరొక ఘనతను అందుకున్నాడు. ఈ టెస్ట్ సిరీస్లో 500కు పైగా పరుగులు చేసిన మూడవ బ్యాటర్గా నిలిచాడు. కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ మాత్రమే ఈ సిరీస్లో 500కు పైగా పరుగులు చేశారు. ఆ తర్వాత ఇక 6వ స్థానంలో అంటే ఒక ఆల్రౌండర్గా మ్యాచ్ ఫినిషర్గా వచ్చి 500కు పైగా పరుగులు చేశాడు ఒక సిరీస్లో అంటే అది మామూలు విషయం కాదు. అలాగా అంత గొప్ప ఘనత సాధించిన నాలుగవ ఆల్రౌండర్గా జడేజా చరిత్రకెక్కాడు. ఈ జాబితాలో Garry Sobers, Ian Botham, Jacques Kallis ఇలాగా అందరూ కూడా విదేశీ ఆటగాళ్లే ఉన్నారు తప్ప భారత ఆటగాడు మొట్టమొదటిగా అది జడేజానే. అయితే సచిన్ టెండూల్కర్ కూడా తన టెస్ట్ కెరియర్లో ఒకే సిరీస్లో 500కు పైగా పరుగులు చేయలేదు. ఈ మ్యాచ్లో భారీ స్కోర్ చేసింది భారత జట్టు, 396 పరుగులు చేసింది. అయితే ఇక ఇంగ్లాండ్ జట్టుకు భారీ స్కోర్ని టార్గెట్గా ఇచ్చింది. ఇక ఇంగ్లాండ్ జట్టు నిన్న మూడో రోజు ఆట ముగిసే సమయానికి ఒక వికెట్ కోల్పోయింది. అయితే ఇక ఈ రోజు మొత్తం ఎవరి చేతుల్లో ఉంది అంటే ఖచ్చితంగా బౌలర్స్ చేతుల్లోనే ఉంది. అయితే బౌలర్స్ అయిన ఆకాష్ దీప్, సిరాజ్తో పాటుగా సుందర్, జడేజా వీళ్ళందరూ కనుక బాగా రాణిస్తే, బుమ్రా లేడనుకోండి ఈ మ్యాచ్కి తను పక్కకు వెళ్ళాడు. సో ఇలా గనక సాధించినట్టయితే విజయం మనదే. అయితే నిజానికి ఈ టెస్ట్ సిరీస్లో భారత జట్టు ఇప్పటికీ ఒక్క మ్యాచ్ మాత్రమే గెలిచింది. ఈ మ్యాచ్ గెలిస్తే ఈ సిరీస్ సమం అవుతుంది. అయితే ట్రోఫీ ఎవరు తీసుకుంటారు అంటే నిజం చెప్పాలి అంటే ఎవరైతే గత సిరీస్ గెలిచారో వాళ్ళు తీసుకుంటారు. అయితే గత సిరీస్ కూడా ఇంగ్లాండ్ అలాగే భారత్ జట్ల మధ్య జరిగింది కదా, ఆ సిరీస్ అనేది డ్రాగా ముగిసింది కాబట్టి అప్పుడు కూడా ఇదే పరిస్థితి వచ్చింది. అంటే ఇప్పుడు కనుక భారత్ మ్యాచ్ గెలిస్తే అది ఏం పరిస్థితి వస్తుందో, అంతకు మునుపు ఇంగ్లాండ్ గెలిచింది కాబట్టి ట్రోఫీ అయితే ఇంగ్లాండ్ దగ్గరే ఉంటుంది. కానీ చరిత్రలో, క్రికెట్ చరిత్రలో మాత్రం ఇక క్రికెట్ చరిత్రలో మాత్రం భారత్ అలాగే ఇంగ్లాండ్ ఈ సిరీస్ను డ్రాగా ముగిసినట్టు చూపిస్తారు అనమాట. అయితే ఈ మ్యాచ్ కాకుండా మూడో టెస్ట్ మ్యాచ్ కనుక భారత్ గెలిచి ఉండుంటే మాత్రం అబ్బా ఈ సిరీస్ గెలిచి ఒక చారిత్రాత్మకమైన గెలుపును సాధించుండేది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.